kadapa జిల్లా నాగరాజుపేటలో ఘరానా మోసం వెలుగు చూసింది. చీటీల పేరుతో పేద మధ్యతరగతి 45 కుటుంబాలని టార్గెట్ చేసుకుని అధిక మొత్తం నగదు వసూలు చేసి ఐపీ ఆడుతున్నారు నిందితులు. సుమారు 3 కోట్ల మేర పేదల డబ్బు స్వాహా చేశారంటూ బాధితులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఇక ఇదే అంశంపై మరింత సమాచారం మా ప్రతినిధి మధు నాగరాజుపేట నుండి అందిస్తారు.
పేట సమీపంలో అయితే నాగరాజుపేటలో కొంతమంది చీరల వ్యాపారం చేస్తూ ఆ చుట్టుపక్కల ఉన్న గృహిణులను అయితే భారీ ఎత్తున అయితే మోసం చేసినట్లయితే వెలుగులోకి వచ్చింది. అయితే అసలు ఆ మోసం ఏంటి, అసలు ఎలా మోసం చేసినారు అనేది మన దగ్గర బాధితులు అయితే ఉన్నారు, వాళ్ళని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అయితే వీళ్ళ ఆవేదన ఒకటే, చిట్టీల పేరుతో దాదాపు 3 కోట్ల మేర 25 నుంచి 40 మంది బాధితుల దగ్గర మోసం చేసి డబ్బులు ఎగరగొట్టేసి ఇక్కడి నుంచి వెళ్ళిపోయారు. వాళ్ళని మేము పట్టుకొని పోలీసులకైతే అప్పచెప్పినామని చెప్పి వీళ్ళు చెప్తున్నారు. అయితే చూద్దాం, నిజంగానే పోలీసులకు అప్పచెప్పారా, ఈ బాధితులు ఎలా డబ్బులు ఇచ్చారు అనేది వాళ్ళని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. అమ్మా చెప్పండి, అసలు ఏం జరిగిందమ్మా మీకు? అసలు ఎందుకు అంత డబ్బు మోసం చేయాల్సి వచ్చింది? ఎవరు మోసం చేశారు?
నాగరాజుపేటలో ఉషారాణి, వాసు అనే ఇద్దరు భార్యాభర్తలు 30 సంవత్సరాలుగా ఇక్కడ నమ్మకంగా చీరలు వ్యాపారం చేసుకుంటూ, చిట్టీల వ్యాపారం చేసుకుంటూ ఉన్నారు. వాళ్ళ దగ్గర నమ్మకంగా మేము ఎప్పుడు వేసుకుంటూ ఉన్నాము. ఇప్పుడు వచ్చేసి ఈ చీటీలు కట్టేడితే వాళ్ళ కొడుకు వచ్చేసి డబ్బులు వసూలు చేసుకొని ఇంటి దగ్గరకు వచ్చి తీసుకొని పోయేవాడు. కొన్ని ఫోన్పేలు కూడా మేము వేసేవాళ్ళం. డబ్బులు ఉన్నంత చేతికి ఇచ్చి బై హ్యాండ్ కొంచెం ఫోన్పేలలో కూడా వేసేవాళ్ళము. వాళ్ళ కొడుకు వచ్చి వసూలు చేసుకొని పోయేవాడు. ఇప్పుడు నిన్న ఆగస్టు 18వ తారీఖు అర్ధరాత్రుల్లోనే సామాన్లు వేసుకొని వాళ్ళు పరారైపోయినారు. అందరికీ చీటీలు లాస్ట్ చీటీ లాస్ట్ చీటీ అని చెప్పేసి చేసింది. తుదకు చేతికి వచ్చే సమయానికి డబ్బులు మాకు మోసం చేసేసి ఇల్లు ఖాళీ చేసుకొని వెళ్ళిపోయినారు. ఫోన్ చేసి మేము వాళ్ళ సెల్లులు స్విచ్ ఆఫ్లో పెట్టుకున్నారు. వాళ్ళ కొడుకు సెల్ ఒకటి ఆన్లో ఉంటే అతనికి ఫోన్ చేస్తే మమ్మల్ని అసభ్యకరంగా మాట్లాడతాడు. తూ మీరు ఎలాంటి మనుషులు ఇట్లా మాట్లాడుతున్నారు అదే అని మమ్మల్ని చెడ్డ చెడ్డ మాటలు తిట్టసాగుతూ ఉంటాడు రోజు అనేసి. ఇప్పుడు అతను మాట్లాడదామనేసి అతను అత్తగారింటికి వచ్చి మాధవరంలో ఉంటే మేము వెళ్ళి మాట్లాడతాము అని కూర్చొని మాట్లాడదామని వెళ్తే మమ్మల్ని కొట్టాడు. మా తోడికోడలకు
అంటే ఇప్పుడు మీరు అక్కడికి మాధవరానికి ఎందుకు వెళ్ళారు? అసలు ఎవరు అతను మీ మీద దాడి చేసిన వ్యక్తి ఎవరు?
ఆ ఉషారాణి అనే ఆమె కొడుకు ఇతనే కాబట్టి వచ్చి మా దగ్గర డబ్బులు వసూలు చేసుకొని పోయేవాడు నెల నెల. అందుకు మేము అతనితో మాట్లాడతాము, మీ అమ్మ నాన్న సెల్లులు స్విచ్ ఆఫ్లో ఉన్నాయి, ఎక్కడున్నారో చెప్పు నాయన అనేసి అతను అత్తగారింటికి వచ్చింటే అతనితో మాట్లాడదామని వెళ్తే, మీరు ఎందుకు వచ్చారు ఇక్కడికి, మీకేం అవసరం ఉంది, నేను వాళ్ళకు పుట్టనే పుట్టలేదు, ఎవరు మీరు, మీరు అసలు నాకు తెలియనే తెలియదు అనేసి అబద్ధపు మాటలు మాట్లాడుతున్నాడు. రాను ముందు వన్ టౌన్ ఎస్ఐ వాళ్ళకు మిమ్మల్ని అప్పచెప్తాము మాట్లాడుదురండి అంటే మమ్మల్ని ఎట్లా అంటే అట్లా కొట్టి లాగి ఇది చేస్తున్నాడు.
మీరు చెప్పండి అమ్మా, ఇప్పుడు ఎంత మేర మీ దగ్గర ఎంత డబ్బులు తీసుకున్నారో, అసలు వాళ్ళు ఏం చెప్పి మీ దగ్గర డబ్బు తీసుకున్నారు, ఎంత మొత్తంలో మోసం చేశారు?
నా నైటీ చింపినారు సార్, నా డ్రెస్సు చింపేసి. నైనా మా బంధువులే సార్ వాళ్ళు, మా అక్క తోడుకోడలు ఎవరో కాదు, రా నాయనా మీ అమ్మని చూపిస్తురా అని చెప్పినాను నేను. అయినా కానీ నువ్వెవరే, నువ్వు నాకు తెలీదు అని నన్ను మాట్లాడినాడు సార్. ఏంది ఆ మాట మాట్లాడతావురా నేను అని అడిగితే, నువ్వు నాకు సంబంధమే లేదు, నిన్ను చూడనే లేదు పోయే, ఏందే నీ కథ అని నా మెల్లో వేసి లాగినాడు సార్. డ్రెస్ వేసి చించినాడు. చించిన తర్వాత మేము నువ్వు ఎట్లయినాగా నువ్వు స్టేషన్కి రావాల్సిందే, నువ్వు మాట్లాడాల్సిందే, సార్ వాళ్ళ దగ్గర తీసుకుపోతాము, మీ అమ్మను మీ నాయన పిలిపియాలి మాకు.
రోజు కూలీ చేసుకునేవారు, అలాగే గృహిణీలుగా ఉండే ఆడవాళ్ళనే టార్గెట్ చేసుకొని మోసం చేసినారు అనేది బాధితుల ఆరోపణ. అయితే ఈయన కూడా అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. పెద్దయినా నీకు ఎంత డబ్బులు ఇవ్వాలా?
నాకే సార్, మా చెల్లెలు, మా తమ్ముడు, నేను అందరము నలుగురు మంది ఇక్కడ చీట్లు వేస్తాం సార్. చీట్లు వేస్తే 18 లక్షలు మాకు లెక్క రావాలా సార్. నాలుగు చీట్లు వేసినాం మేము. 3-3 లక్షలు లెక్క ఇచ్చినాం మా చెల్లెలు. ఇప్పుడు 2 వారాల నుంచి ఈమె వెళ్ళిపోయింది ఈదిలో నుంచి విడిచిపెట్టి. అప్పటి నుంచి మా చెల్లెలకి దిగులు పడిపోయి హాస్పిటల్లో, రిమ్స్లో, సిమ్స్లో అడ్మిట్ అయ్యి ఇప్పుడు అక్కడ ఉండారు సార్. ఇప్పుడు బెడ్ పైన ఉన్నది ఆమె. ఇప్పుడు ఎవరు లేరు నా ఇంటికాడ, నేనే ఉండేది. పిల్లలకు చూసుకొని అట్లా పరిస్థితి ఉంది. 18 లక్షలు లెక్క రావాలి సార్. కేవలం బీదోళ్ళం మేము, ఉండేదానికి ఇల్లు లేదు. ఆమెకి తెలుసు విషయం. ఆమెకి నేను పిలిచిన అడిగినా నాకు ఏం చెప్పింది, అయ్యా నువ్వు ఏం భయపడకు, ఏం టెన్షన్ పడగాకు, నీ లెక్క యాడిపోతాయా అని చెప్పింది. చెప్పినాక మరుసటి రోజే ఆమె వెళ్ళిపోయింది వెళ్ళిపోయింది అని అంటున్నారు. మా ఇదికి ఆమె ఇంటికి కొంత చాలా దూరము, మాకు తెలియదు. అక్కడ వాళ్ళు చెప్పినారు, అంతవరకు మాకు తెలియదు, పోయిన దానికి పోయినారు వాళ్ళు, మాకు తెలియదు.
ప్రతిరోజు కష్టపడి సంపాదించుకున్న డబ్బు చీటీల లెక్కలో వేశాడు. ఆ చీటీల డబ్బులు కూడా మోసం చేసినట్లయితే వీళ్ళు ఆరోపిస్తున్నారు. అడిగి తెలుసుకుందాం. అయితే ఎంత మేర మీకు కూడా మోసం చేశారన్న?
నాకు అందరి మీడియా మిత్రులు నమస్కారం అండి. నేను కూడా ఒక బాధితుడిని. ఈ వీళ్ళల్లో నేను కూడా రోజు ఆటో తోలుకొని అమౌంట్ చేసి సంపాదించిన పిల్లల కోసం చదువు కోసం పెట్టుకున్నాను. డబ్బులు నమ్మించి చీట్లు వేసుకోండి వేసుకోండి బాగుంటుంది పిల్లలు బాగుంటుంది నమ్మబల్లికి గత 10-20 వేల నుంచి వేసి నాకు దగ్గర దగ్గరగా 11 లక్షల దాకా రావాలండి. ఆ చీట్లు అయిపోయినాయి. నా లాస్ట్ జూలైలో జూన్లో అయిపోయినాయి. 4 లక్షలు 3 లక్షలు అయిపోయినాయి. ఇస్తారు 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 ఇస్తారని చెప్పి లాస్ట్ టైంలో ఇట్లా ఫోన్లు ఆఫ్ చేశారు. వాళ్ళ కొడుకుని అడిగితే నాకు తెలియదు, మీరెవరు నాకు తెలియదు. వాళ్ళ కొడుకు కూడా ఫోన్లు చేసి ఇట్లా డబ్బులు వేస్తాం, వాళ్ళ కొడుకు వేసుకుంటాడు, వాళ్ళ వాళ్ళ నాయన వాళ్ళమ్మ అందరూ వచ్చి డబ్బులు కట్టించుకున్నాను నా దగ్గర. ఇప్పుడు లాస్ట్ మూమెంట్లో నేను వాళ్ళు ఇస్తారని చెప్పి నా పిల్లల చదువు కోసమే నేను పెట్టుకున్నాను సార్. నన్ను మాత్రం ఇప్పుడు నన్ను వచ్చి రోడ్డు మీద వదిలేశారు సార్. నా పరిస్థితి చాలా దారుణంగా ఉంది సార్. కానీ మేము అడిగేదానికి పోతే రివర్స్ మా మీద కొట్టేదానికి వస్తున్నారు, రివర్స్ మా మీద కేసు పెట్టడానికి వస్తున్నారు. మాకు వాళ్ళ వల్ల మాకు ప్రాణహాని ఉంది. మాకు దయచేసి మీ మీడియా మిత్రులు తెలియజేసిన ఏమంటే నా డబ్బులు మా డబ్బులు మాకు మా అందరి డబ్బులు మాకు ఇప్పించడానికి కోరుతున్నాం సార్.
సుమారు చాలా రోజులుగా వీళ్ళతో అన్యోన్యంగా ఉండి మోసం చేసే విధంగానే మోసం చేయాలన్న ఉద్దేశంతోనే వీళ్ళని మోసం చేసినట్లయితే బాధితులైతే ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఇప్పటికైనా జిల్లా పోలీసు ఉన్నతాధికారులు ఎవరైతే మాకు అన్యాయం చేశారో, మోసం చేశారో వారిపైన కఠినమైన చర్యలు తీసుకొని మా డబ్బులు మాకు ఇప్పివ్వాలని చెప్పి ఆవేదన అయితే వ్యక్తం చేస్తున్నారు. కెమెరా పర్సన్ నాగేస్తూ మధు, Mega9tv, Kadapa Nagarajupeta సమీపం నుండి.